హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వైష్ణవిని. Welcome back to Telugu new Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్తీ బ్రేక్ఫాస్ట్ అంటే జొన్నలతో హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. తయారైతే చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్ అయితే జొన్నల పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అందులో వన్ కప్ వరకు అయితే వాటర్ టూ కప్స్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. మొత్తం అయితే ఇదంతా మొత్తం అయితే మిక్స్ చేసుకొని అయితే ఇదంతా సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడైతే క్యాప్ పెట్టేసుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఆవాలు, జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అయితే జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అయితే ఆవాలను కూడా యాడ్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత ఇవైతే ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవైతే ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నేనైతే సైడ్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని అయితే సైడ్కి అయితే పెట్టేసుకున్న ఆనియన్స్, ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఒక ఫైవ్ పచ్చిమిర్చీలు అండ్ కొత్తిమీర ఆకు, రెండు క్యారెట్స్కి అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే కొన్ని అయితే యాడ్ చేసుకున్నా. ఒక ఫైవ్ పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా చూ మిక్స్ అయితే చేసుకోవాలి. ఇదైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే తీసుకొని చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇవైతే ఆయిల్లో అయితే వేసుకున్న తర్వాత మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ అయితే చేసుకున్న తర్వాత కొంచెం సేపు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కొంచెం సేపు అయితే ఉంచుకున్న తర్వాత ఇందులోనే క్యారెట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ క్యారెట్స్ అయితే చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వేసుకొని అయితే వీటిని కూడా ఆయిల్లో అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి.
ఒక త్రీ మినిట్స్ వరకు అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే ఒక టూ మినిట్స్ వరకు అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. మిక్స్ చే మిక్స్ చేసుకున్న తర్వాత ఇదినైతే ఇట్లనే ఒక టూ మినిట్స్ వరకు అయితే ఇడిచిపెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులో చిటికెడంతా ఇంగువనైతే యాడ్ చేసుకోవాలి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇంగువ అయితే మొత్తం మంచిగా మిక్స్ అయ్యే విధంగా అయితే మిక్స్ చేసుకున్న తర్వాత ఈ జొన్నలతో ఈ విధంగా చేసుకోండి. చాలా హెల్దీ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా అయితే తినవచ్చు. ఈ విధంగా చేసుకొని అయితే మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి చాలు, మీ ఇష్టం కొద్దీ తింటారు. ఇందులో రుచికి తగ్గే విధంగా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. మీ రుచికి తగ్గే విధంగా అయితే యాడ్ చేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకొని ఇందులో టూ కప్స్ వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోండి చేసుకోండి ఒక త్రీ మినిట్స్ వరకు అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపెట్టే విధంగా అయితే చేసుకోండి. ఇవైతే మొత్తం వాటర్లో అయితే చూడండి ఈ విధంగా అయ్యే వరకు అయితే మంచిగా పొంగి అయితే రావాలి. వాటర్ అయితే అవర్ వరకు అయితే లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్ పెట్టుకొని అయితే వాటర్ని అయితే కొంచెం సేపు అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వాటర్ అయితే బాయిల్ అయితే అవుతాయి. మనమైతే ఫస్ట్ అయితే ఈ విధ ఫస్ట్ అయితే చేసుకున్నాం కదా, అందులో ఇదైతే వేసుకోవాలి. వేసుకొని అయితే మొత్తం మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇది కూడా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వాటర్ బాయిల్డ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలి. జొన్నలతో ఈ విధంగా చేసుకోండి చాలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని అయితే మీరైతే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా లేటెస్ట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ అయితే ఆన్ అయితే చేసుకోండి. చూడండి, ఇవైతే వాటర్లో అయితే క్యారెట్స్ అయితే కొంచెం వరకు అయితే బాయిల్ అయితే కావాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి.
చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ బ్రేక్ఫాస్ట్ అయితే జొన్నలతో. ఇందులో కొత్తిమీరకు యాడ్ చేసుకోవాలి లాస్ట్లో. Thank you అండి. Thank you for watching this video.